ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి నుండి గణపతి నవరాత్రులు మొదలవుతాయి. ఇంతకుముందు చెప్పుకున్నాం గణపతి నైవేద్యం ఏమిటి, గణపతికి మెచ్చుకునే నైవేద్యం ఏమిటి, గణపతి మెచ్చుకునే నైవేద్యం ఏమిటి, ఇష్టమైన నైవేద్యం ఏమిటి, గణపతి నవరాత్రులు ఎప్పుడు అనేది మనం ముచ్చటించుకున్నాం మన వీడియోల్లో. మరి అసలు ఈ గణపతి ఏమిటి మనకు చెప్పుకున్నాం కదా, గణపతి గణాలకన్నిటికీ కూడా పతి, అధిపతి. గణాలంటే ఎవరు? దేవతా గణాలు. మనము గణపతి నవరాత్రుల్లో గణపతి పూజ చేసేటప్పుడు కథ చెప్పుకుంటాం. ఆ గణపతిగా అంటే దేవతలందరూ కూడా తమకు అధిపతి కావాలి అంటే ఈశ్వరుడు గణపతిని అధిపతి ఏం చేశాడని కథ చెప్పుకుంటాం. ఆ దేవతా గణాలంటే కూడా అధిపతి గణపతి కాబట్టి మనకు కూడా అధిపతి కిందనే పనికి వస్తాడు ఆయన కదా. అంటే మనకు కూడా నాయకుడే వినాయకుడు. ఏమన్నారు దేవతలు? విఘ్నాలకు ఒక అధిపతిని ఇవ్వండి అన్నారు. ఆయన అన్ని విఘ్నాలకి అధిపతే. అంటే ఏం చేస్తాడు? విఘ్నాలు ఇస్తూ ఉంటాడు. అదేంటండి విఘ్నాలు ఇస్తూ ఉంటాడంటారేమిటి? ఏ పనికైనా విఘ్నాలు కలిగితే ఇబ్బంది కదా అంట. కానీ ఆయన చెడు పనులకు విఘ్నాలు కలిగిస్తాడు, మంచి పనులకేమో విఘ్నాలు దూరం చేస్తాడు. మనం చదువు కోసం కోసం కానీ, ఏదైనా వ్యాపారాల కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు కానీ, తర్వాత ఏదైనా వివాహ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కానీ ఆయన తలిస్తే మనకి విఘ్నాలు లేకుండా చేస్తాడు. మరి ఏదైనా ఏదైనా చెడు పనులు తలపెట్టినప్పుడు వాటికి విఘ్నాలు కలిగిస్తాడు. కాబట్టి వినాయకుడు అయ్యాడు. ఈయన మన ఇంద్ర ఇళ్లలో కూడా ముందుగా కొలబడే దేవుడు. అందరూ మనం ఏం చేస్తూ ఉంటాం, ఏ పనైనా సరే, ఏ పూజ అయినా సరే, యజ్ఞమైనా హోమం అయినా పూజ అయినా ఏ కార్యక్రమం అయినా కూడా ముందు ఒక పసుపు గణపతిని చక్కగా చిన్న పసుపుతో, అంటే మనం విగ్రహంలాగా పెట్టక్కర్లేదు, ఖర్చు లేకుండా పని, చిన్న పసుపు ముద్ద చిన్న పసుపు ముద్ద తీసుకుని కొలిస్తే కొండంత కోరికలు తీరుస్తాడు మహానుభావుడు, గొప్పవాడు. తొందరగా ప్రసన్నుడవుతాడు. చిన్నవాడు, బుజ్జివాడుగా మనం కొలుస్తూ ఉంటాం, గుజ్జు రూపం అంటాం మనం ఆయన్ని. ఆయన తన చిన్న చిన్న కళ్ళతో ఏం చేస్తాడయ్యా? ఆయన చిన్న చిన్న కళ్ళు ఉన్నాయి కదా, సూక్ష్మ పరిశీలన చేస్తాడు.
అందుకే మనం చదువులో ముఖ్యమైనది మనకి సూక్ష్మ పరిశీలన కావాలి కదా చదువుల్లో, మనం చదువుల్లో రాణించాలి అంటే. కాబట్టి ఇటువంటి సూక్ష్మ పరిశీలన చేస్తాడు కాబట్టి ఆయన చదువుల్లో మనం రాణించడానికి ఆయనకు మనం ప్రతిరోజు కూడా తొండమున ఏకదంతము తోరపోజయు అని చెప్పేసి మనం శ్లోకం చెప్పుకుంటూ ప్రతివాడు కూడా ప్రతి చదువుకునేటానికి వెళ్ళేటప్పుడు, మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం చేస్తూ ఉంటాం? గణపతికి నమస్కారం చేసి పెడుతూ ఉంటాం. మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, తల్లిదండ్రులు, నాయనా ఆ గణపతికి నమస్కారం చేయి, వినాయకుడికి నమస్కారం చేయి అని చెప్పేసి చదువుల్ని ఇస్తాడు. భార్య పేరు సిద్ధి బుద్ధి అన్నారు. ఏమిటి భార్యల పేరు సిద్ధి బుద్ధి అంటే ఏమిటి? మంచి బుద్ధి వికసనం ఇస్తాడు, బుద్ధి ప్రచోదనయాత్ అని చెప్పేసి మేము చెప్తాం. కాబట్టి బుద్ధి వికసనం ఇస్తాడు, అన్ని విధాలుగా కూడా జ్ఞానాన్ని ఇస్తాడు మనకి. మనం బుద్ధి వికసనం అయితే అందరిలో కూడా మంచి పేరు పొందగలం. సిద్ధి ఇస్తాడు. సిద్ధి అంటే ఏమిటి? మనం చదువుకున్నాం, మరి సిద్ధి పొందాలి మనం. ఒక మంత్రదీక్ష తీసుకున్నాం, అది సిద్ధి పొందాలిగే. ఒక ఏదో ఒక క్లాస్ చదువుకుంటున్నాం, ఒక ప్రత్యేకమైన ఒక విభాగంలో చదువుకుంటున్నాం, రీసెర్చ్ చేస్తున్నాం, సిద్ధి పొందాలి దాంట్లో. దాంట్లో సిద్ధి పొందడం అంటే దాంట్లో కావాల్సిన మనకి కావాల్సినవన్నీ కూడా తీసుకోగలటం, దాని ఎసెన్స్ మొత్తం కూడా తీసుకోగలగటం, అదే వినాయకుడు ఇచ్చేది సిద్ధి బుద్ధి. భార్యలు అంటే దేవతల భార్యలు అంటే భార్యలుగా ఉండరు, తత్వాలు అన్నమాట. యొక్క యొక్క దేవుడి యొక్క తత్వాలు భార్యలు అంటే సిద్ధి బుద్ధి, లేదా బ్రహ్మగారి భార్య సరస్వతి అంటారు. అదే విధంగా తత్వాలు అన్నమాట. బ్రహ్మగారి కొలిస్తే సరస్వతీదేవి మనకు అనుగ్రహిస్తుంది, అంటే చదువు వస్తుంది. ఆ విధంగా ఈ తత్వాలైన సిద్ధి బుద్ధి ద్వారా మన గణపతి మనని అన్ని విధాలుగా కూడా అనుగ్రహిస్తాడు. చూడండి, మన ఇళ్లల్లో నాట్య గణపతిని చక్కగా ఫోటోగా పెట్టుకుంటూ ఉంటాం గోడల దగ్గర. ఈ నాట్య గణపతి ఏం చేస్తాడు? తాండవ గణపతి నృత్యం చేస్తూ ఉంటాడు. దేంతో నృత్యం చేస్తాడు? సంతోషంతో నృత్యం చేస్తాడు. అంటే గణపతి ఎక్కడుంటే అక్కడ సంతోషం ఉంటుంది. మనకి చెప్పుకుంటూ ఉంటాం ప్రతి దాంట్లో కూడా మనం కుజదోషం కుజదోషం అని చెప్పుకుంటూనే ఉంటాం. ఒక్కోసారి కుజదోషం గురించి మనం ఎక్కువగా కూడా ఆలోచిస్తూ ఉంటాం. అంత ఎక్కువగా ఆలోచించాల్సిన పని కూడా లేదు. అయితే ఈ కుజదోషము పోవడానికి గణపతి ఎంతో కారకుడు అవుతాడు. గణపతి ప్రార్థిస్తే కుజదోషం పోతుంది. గణపతి ప్రార్థిస్తే కేతు యొక్క దోషం పోతుంది. కేతు అన్నిటికీ కూడా ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. దేంట్లో కూడా వృద్ధి చెందనివ్వడు కేతు. ఒక మోక్షం తప్ప, జ్ఞానం తప్ప. జ్ఞానాన్ని ఇస్తాడు కేతు, అపారమైన జ్ఞాన సంపదని ఇస్తాడు.
అదేవిధంగా మోక్ష సంపదనిస్తాడు. మోక్షం కావాల్సింది కదా మనకి అన్నీ కూడా. మనం రోజు పూజల్లో కూడా ధర్మ, అర్థ, కామ, మోక్షములు సాధించాలని కోరుకుంటూ ఉంటాం. అటువంటి మోక్ష ప్రదాత కేతువు. మోక్షం ఇచ్చేవాడు ఏం చేస్తాడు? సహజంగా మోక్షం కావాలంటే ఏంటి? ఇహపరమైన సుఖాల గురించి ఆలోచించకూడదు మోక్షం కావాల్సిన వాడు. కాబట్టి మోక్షం ఇస్తాడు. కాబట్టి కేతువు బాహ్య ప్రపంచాన్ని నుంచి దూరం చేస్తూ ఉంటాడు. అందుకనే ధనం ఇవ్వడు, వివాహ సంపదలు ఇవ్వడు, సంతానం ఇవ్వడు, రకరకాల వాటిల్లో ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కానీ మనం మానవులు అయ్యాక ఇవన్నీ కూడా కావాలనుకుంటాం కదా. మనం వివాహం కావాలి, సంతానం కావాలి, ఆర్థికంగా పరిపుష్టి పొందాలి, మన కోరిన కోరికలు తీరాలి, ఇవన్నీ అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ గణపతి అటువంటి సంపదలన్నింటినీ కూడా ఇస్తాడు. అంటే ఆ కేతు యొక్క ప్రభావం, దుష్ప్రభావాన్ని పోగొట్టి, ముఖ్యంగా కేతు యొక్క దుష్ప్రభావాన్ని పోగొట్టి మనకి అన్ని సంపదలు ఇస్తాడు, ఇహపరమైన సౌఖ్యాలు ఇస్తాడు. చూడండి గణపతి ఎంత మేలు చేస్తాడో. గణపతికి వినే శక్తి కూడా ఎక్కువగా ఉందిట. ఎందుకంటే ఆయనకి చెవులు చేటంత ఉంటాయి, శూర్పకర్ణము అంటాం. హేరంబుడు తొందరగా పిలిస్తే పలికేవాడు. అంటే ఆ చెవుల ద్వారా వినపడుతుంది, బాగా వినపడుతుంది. పెద్ద చెవులు కదూ, బాగా వినపడుతుంది, వింటాడు బాగా, మనం చెప్పేది అన్నీ వింటాడు, చక్కగా నిదానంగా చక్కగా వింటాడు. చూడండి ఆయన తల ఏనుగు తల కదా, ఏనుగు ఏం చేస్తూ ఉంటుంది? ఏదైనా చెబితే తలకాయ ఊపుతూ ఉంటుంది, అవునా కాదా? అంటే ఆ ఏనుగు చెవులు ఉన్నాయి కదా ఆయనకి కూడా, కాబట్టి ఏనుగు ఎట్లా వింటుందో, ఎట్లా తల ఊపుతుందో ఈయన కూడా అట్లాగే తల ఊపుతాడు. నేను విన్నాను, నేను చూస్తాను మిమ్మల్ని అని తల ఊపి ఆయన మనం అనుగ్రహిస్తాడు. కాబట్టి అటువంటి గణపతిని ఈ నవరాత్రుల్లో చాలా శ్రద్ధాభక్తులతో మనం ఆ చక్కగా పూజ చేసి, పిచ్చి చేష్టలు చేయకుండా, పిచ్చి డ్యాన్సులు చేయకుండా, పిచ్చి మాటలు మాట్లాడుకోకుండా చక్కగా మంటపాల దగ్గరకు వచ్చి చక్కగా గణపతిని ఆరాధిద్దాం. అనేక రకాల మరి ప్రసాదాలతో ఆయన పూజిద్దాం, అనేక రకాల పత్రులతోనూ పుష్పాలతోనూ పూజిద్దాం. ముఖ్యంగా ఎంతో భక్తి శ్రద్ధలతో శుచి శుభ్రతతో ఆయన్ని పూజిద్దాం. ఈ నవరాత్రుల్లో ఆ గణపతి అనుగ్రహం పొందుదాం. స్వస్తి.